హాయ్ హలో అండి, మేమైతే జడ్చర్లలో ఉన్న వినాయకుల దగ్గరికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని వచ్చినాం అన్నమాట. చూడండి, వినాయకులు అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నారు. అసలుకి ఎంట్రీ ఎంత బాగుంది అసలుకి చూడండి. కాకపోతే ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకనే వేరే వినాయకుడిది చూడండి. ఎక్కడ చూసినా అందరు వినాయకులే, కానీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు. చూడాలి చూడాలి అనిపిస్తుంది. కొన్ని కొన్ని వినాయకుని విగ్రహాలు అయితే చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి చూడండి. ఆడ పూజ లేడని మేమే కొద్దిసేపు దాకా పూజ లెక్క చూసినాం అనమాట. ఈ వినాయకుడి విగ్రహాలన్నీ జడ్చర్లలో ఉన్నాయి. జడ్చర్లలో ఉన్న వాళ్ళకి చాలా మటుకు తెలుసుంటుంది చూడండి. కాకపోతే ఈరోజు కొన్ని విగ్రహాలు వస్తున్నాయి, కొన్ని విగ్రహాలు ఇంకా రాలేవు అని అనుకున్నాం. కానీ మేము వెళ్ళిన ప్రతి దగ్గర వినాయకులు అయితే దర్శనం ఇచ్చినాయి అన్నమాట. చాలా హ్యాపీ. అసలుకి ఎక్కువ క్రౌడ్ కూడా లేకుంటుండే, చాలా తక్కువ ఉండే అసలుకి. చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. చూడండి, ప్రతి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆకర్షణీయంగా ఉంది. చాలామంది అసలుకి ఎక్కువ ఇలాంటి ఆకర్షణీయమైన విగ్రహాలను చూడడానికే ఎక్కువ వస్తుంటారు అసలుకి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా అట్రాక్టివ్గా ఉంది. ఈ మధ్యలో 3D ఎక్కువ ఫామ్లో ఉంది కదా, వినాయకుడు కూడా చాలా మటుకు వినాయకుడి విగ్రహాలు అట్లనే తెచ్చిరనమాట. చూడండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ విగ్రహాలన్నీ జడ్చర్లలోనే ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే చూడండి, జడ్చర్ల వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు అయితే కామెంట్ ఇవ్వండి. ఓకే అండి, వీడియో వచ్చేసి అయితే ఇదన్నమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ప్రతి దగ్గర వినాయకులు చాలా అద్భుతంగా ఉన్నారు. See more videos.